Hi అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ పలావ్. బాస్మతి రైస్, పెరుగు, మ్యారినేషన్ ఇవేవీ లేకుండా ఇంట్లో ఉండే నార్మల్ రైస్తోనే ఇలా ఒకసారి ఎగ్ పలావ్ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత టేస్టీగా అయితే ఉంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలోకి కావాల్సిన ఎగ్స్ పెట్టుకొని అవి మునిగేంతవరకు వాటర్ వేసి ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత మనకి బియ్యంని కూడా నానబెట్టుకుందాం. ఒక గిన్నెలోకి 3 గ్లాసుల బియ్యం వేసుకొని వాటిని 2-3 సార్లు మంచిగా కడిగి దాంట్లోకి వాటర్ వేసి బియ్యంని కూడా నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద మీరు దేంట్లోకైతే అంటే ఏ గిన్నెలోకైతే ఎగ్ పలావ్ చేసుకుందాం అనుకుంటారో ఆ గిన్నెను పెట్టేసేయండి. ఆ గిన్నె వెడల్పుగా మందంగా ఉండేలాగా చూసుకోండి. గిన్నె వేడైన తర్వాత 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసి అవి కొంచెం వేగిన తర్వాత 2 ఆనియన్స్ తీసుకొని సన్నం పొడుగా కట్ చేసుకొని వేయండి. వేసి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా కలుపుతూ ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకొని కలపండి. టమాటోలు నేను 3 మీడియం సైజ్ టమాటోలు తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటోలు ఆనియన్స్ని మంచిగా మగ్గించాలి. ఇక్కడ చూపించిన విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి 4-5 పచ్చిమిర్చిని పొడుగుగా కట్ చేసుకొని వేయండి. అలాగే 1 కప్పు పుదీనాను వేసుకున్నాను. రుచికి తగినంత ఉప్పుని కారంని అంటే మీరు తీసుకునే రైస్ని బట్టి చూసుకొని వేసుకోండి. నేను 3 గ్లాసుల రైస్కి 2 స్పూన్ల కారంని, స్పూన్నర ఉప్పుని, 1 స్పూన్ ధనియా పౌడర్ని, హాఫ్ స్పూన్ గరం మసాలాని, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా ఈ మసాలా అంతా ఆనియన్స్కి టమాటో ముక్కలకి పట్టే విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టాం కదా రైస్ని, ఆ రైస్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి అరచెక్క నిమ్మరసాన్ని, కొత్తిమీరని వేసుకొని మరొకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి అన్నంని 80% వరకు కుక్ చేయండి. ఈలోగా మనము స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసి కొన్ని కాజునైతే వేసుకొని వేయించుతున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఎగ్స్ కూడా బాయిల్ చేసాం కదా, అవి కూడా బాయిల్ అయిపోయాయి. పొట్టు తీసి పక్కన పెట్టాను. ఆ ఎగ్స్కి ఫోక్ స్పూన్తో అంతా గుచ్చుకొని ఈ ప్యాన్లోకి వేసి పైనుంచి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుతూ వీటిని ఫ్రై చేయండి. మీకు ఇంకా చిల్లుతుంది, మీద పడుతుందని భయం ఉంటే దానిపైన లిడ్ పెట్టేసి ఆ కడాయిని పట్టుకొని అటు ఇటు రౌండ్గా ఊపారంటే సర్క్యులర్లో మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి 80% వరకు అన్నం ఉడికింది. మరొకసారి అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఆ ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ వేసేసుకొని అలాగే మనము కాజు కూడా వేయించుకున్నాం కదా, కాజుని కొత్తిమీరను వేసేసుకొని మూత పెట్టేసి అన్నంని ఉడికించుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఎగ్ పలావ్ అయితే రెడీ అయిపోతుంది. నార్మల్ రైస్తోనే మంచి టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే పెరుగు లేకుండా, మ్యారినేషన్ లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, నచ్చుతుంది, మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు.
అలాగే ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నేను అప్లోడ్ చేయగానే మీరు వెంటనే నా వీడియో అయితే చూసేయచ్చు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.